Hi friends, welcome to MLA Varanasi Surya. ఎవరైనా ఎదిగేటప్పుడు, అంటే సక్సెస్లోకి కంటిన్యూగా వెళ్తున్నప్పుడు ఎక్కడెక్కడో ఉన్న అడ్డమైన ఎదవలంతా వచ్చి చుట్టూ చేరుతారు. మీకు మంచి సక్సెస్ వచ్చినప్పుడు చూడండి, మీ చుట్టూ అడ్డమైన ఎదవలంతా వచ్చి అడ్డమైన సలహాలు ఇస్తుంటారు. ఆ సిచ్యువేషన్లో మీరు కరెక్ట్ నిర్ణయాలు తీసుకోకపోతే మీ కెరియర్ సంకనాగిపోతుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, మా ఐకాన్ బాబు చుట్టూ ఉన్న కోటరీ గురించి చెప్తున్నా. ఐకాన్ బాబు చుట్టూ తన ఆఫీస్లో, తన అడ్డాలో జరిగే తంతు ఎలా ఉంటుందో తెలుసా? ఎందుకంటే ఇండస్ట్రీ పర్సన్స్ కాబట్టి మాకు చాలా క్లియర్గా తెలుసు. అడ్డమైన బ్యాచ్లు ఆల్రెడీ ఎంటర్ అయిపోయి ఉన్నాయి. వాళ్ళు ఎలా ఉంటారంటే, పూర్తి పాజిటివ్గా ఉంటూ తనకు తెలియకుండా తననే మ్యానిపులేట్ చేస్తూ ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి ఆ టీంలన్నీ పనిచేస్తాయి. కొందరు ఐకాన్ బాబు చుట్టూ ప్రొడ్యూసర్ల రూపంలో కూడా ఆల్రెడీ రెడీ అయిపోయి ఉన్నారు. వాళ్ళను ఒక రకంగా వీళ్ళ చెంచాల్లాగా ఉంటూ వీళ్ళు ఏం చెప్తే, ఐకాన్ బాబు ఏం చెప్తే అది ఆయన తానా అంటే వీళ్ళు తందానా అంటుంటారు అనమాట. వాళ్ళకి అదే పని, రోజు 24 గంటలు వాళ్ళు చేసే పని అదే. ఈ ప్రాసెస్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏంటి అంటే, వీళ్ళని పిఆర్ టీమ్ అని కూడా అంటారు అనమాట. బ్యాచ్లో పిలుచుకునేది పిఆర్ టీమ్ అంటారు. మన పిఆర్ టీమ్ అంటే మన లెక్కలో చెప్పాలంటే పెయిడ్ బ్యాచ్. అల్లు కాంపౌండ్లో జరిగే తంతు చెప్తున్నాను మీకు. ఈ పెయిడ్ బ్యాచ్ చేసే వ్యవహారాలన్నీ ఇప్పుడు ఎలా ఉంటాయంటే, ఎప్పటికప్పుడు చదువుకొని ఉంటారు, హై టెక్నికల్ వాల్యూస్ ఉంటాయి, సోషల్ మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అనే ఆలోచనలో ఉంటారు. అందువల్లే ఏది వదలరు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఏది వదలరు. అన్నిట్లోనూ పేజీలు ఉంటాయి, అన్నిట్లోనూ పేజీలు క్రియేట్ చేసి ఉంటారు. ఫేక్ ప్రాపగండా చేయాలంటే వీళ్ళే చేస్తారు. సో వీళ్ళు ఒక రకంగా ఎక్స్ట్రాడినరీ ప్లానింగ్లో వెళ్తున్నాం, వేరే లెవెల్ పబ్లిసిటీ ఇస్తున్నాం అని చెప్పేసి ఆ ప్రాసెస్లో వెళ్తూ అల్లు కాంపౌండ్లో ఉంటూ వాళ్ళ ఉప్పు తింటూ వాళ్ళకి నిప్పు పెట్టారు. పూర్తిగా పుష్ప 2 విషయంలో జరిగింది ఇదే. ఈ పిఆర్ టీం వ్యవహారాల వల్లే, వాళ్ళను ఈ ఐకాన్ బాబు నమ్మడం వల్లే ఇన్ని అనర్థాలు జరిగాయి. పేర్లు అనవసరం, కానీ ఒకరిద్దరు ఉన్నారు. వాళ్ళు చేసే పని ఎలా ఉంటుందంటే, వీళ్ళు ఐకాన్ బాబుకు ఎంతగా ఇంజెక్ట్ చేశారు అంటే, మెగా కాంపౌండ్, మెగా ఫ్యామిలీ, ఎప్పుడూ ఈ బ్రాండ్తోనే కూర్చుంటావా నువ్వు, నీకంటూ ఓన్ ఐడెంటిటీ అవసరం లేదా, అల్లు రామలింగయ్య, అల్లు బ్రాండ్, ఈ బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలని నీకు లేదా, ఏ అని ఆ బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలని నీకు లేదా అని చెప్పేసి పంపు కొట్టి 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 మెగా ఫ్యామిలీ నుంచి కట్ చేశారు. మానసికంగా ఐకాన్ బాబును కట్ చేసింది వీళ్ళే. వీళ్ళ వల్లే ఇన్ని అరిష్టాలు జరుగుతున్నాయి. కానీ ఐకాన్ బాబు ఇప్పటికైనా గమనిస్తే, ఎందుకంటే మెగా ఫ్యామిలీ అనే ఆ మహావృక్షాన్ని కదపడం ఎవడి వల్ల కాదు, అయ్యే పని కాదు అది. సపరేట్గా వచ్చి అల్లు బ్రాండ్ క్రియేట్ చేసుకోవడం తప్పు కానే కాదు. కానీ వీళ్ళు చేసింది ప్రాపగండా ఏంటి అంటే ఇన్స్టెంట్గా వాళ్ళని మెగా ఫ్యామిలీని నెగిటివ్ చేస్తూ రావడం మనకు బాగా ప్లస్ అవుతుంది, త్వరగా మన ఐడెంటిటీ వస్తుంది, త్వరగా మన బ్రాండ్ జనాల్లోకి వెళ్తుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు కొట్టిన పంపు పగిలిపోయింది. అందువల్లే అసలు ఎక్కడ చూసినా కూడా ఈవెన్ అంతో ఇంతో ఈ ఐకాన్ బాబు యాక్టింగ్ని ఇష్టపడే మాలాంటి వాళ్ళు కూడా దారుణాతి దారుణంగా ట్రోల్ చేయడానికి రీజన్ ఈ పెయిడ్ బ్యాచ్ PR team. వీళ్ళు మెగా ఫ్యామిలీ నుంచి, మెగా కాంపౌండ్ నుంచి ఈ ఐకాన్ బాబును విడగొట్టే దిశగా చాలా చేశారు. అది ఇప్పటికైనా ఐకాన్ బాబు గమనించి వాళ్ళని దూరం పెడితే అన్నీ బాగుంటాయి, సర్దుమణుగుతాయి. లేకపోతే ఇంకా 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 మత్తులో ఉండి నా బ్రాండ్ నా బ్రాండ్, నేను సపరేట్, నాకంటూ ఒక ఏమంటారు కోటరీ ఉండాలని చెప్పేసి ప్రిపేర్ అయితే మాత్రం చాలా ఇబ్బందులు పడతాడు. ఖచ్చితంగా సపరేట్గా ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడం తప్పు కాదు, కానీ మెగా ఫ్యామిలీని నెగిటివ్ చేసుకుంటూ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడం అనేది రాంగ్ థింగ్. సో నన్ను విమర్శించే వాళ్ళందరికీ నేను క్లియర్గా చెప్తున్నాను, నేను చాలా క్లియర్గా ఉన్నాను, మీరు క్లారిటీలో ఉండండి. నేను ఏదో కోరుండి నేను విమర్శించట్లే ఐకాన్ బాబుని. తను తప్పు చేశాడు, తప్పు సర్దిద్దుకునే ప్రయత్నం ఇప్పటికైనా చేయొచ్చు, కానీ చేసే ఉద్దేశం తనకు లేదు అనేది నాకున్న సమాచారం. ఇంకా ఇంకా రెచ్చిపోతాడు, రానున్న రోజుల్లో ఇంకా ఇంకా రెచ్చిపోతాడు, రాసి పెట్టుకోండి, దారుణంగా రెచ్చిపోతాడు. జస్ట్ పాజ్ మాత్రమే ఇచ్చాడు. ఎందుకు అంటే తగిలిన దెబ్బలు మామూలు దెబ్బలు కాదు. ఇప్పుడు ఐస్ గడ్డ పెట్టుకొని కూర్చున్నాడు కింద, చల్లగా దిగుతుంది పైన. సో ఆ ఐస్ గడ్డ రిలాక్సేషన్లో ఉన్నాడు అనమాట. పెద్ద గడ్డ తెప్పించుకున్నాడు, దాని మీద కూర్చొని మొత్తం మంట మంట అయింది కదా, అంతా చల్లార్చుకుంటున్నాడు అనమాట. మళ్ళా మొదలెడతాడు, ఏమైకాన్ బాబు ఐస్ గడ్డ కరిగిందా అలాగే ఉందా, కొత్తగడ్డ ఏమైనా తెప్పిమంటావా? మా మెగా కాంపౌండ్ నుంచి కొత్తగడ్డ తెప్పిమంటే ఐసు గడ్డ పెడతారు కింద.
సో ఐకాన్ బాబు పతనానికి కారణం ఎవరో కాదు, వాళ్ళ దగ్గర ఉన్న పెయిడ్ బ్యాచే. ఆ పెయిడ్ బ్యాచ్ డైరెక్టర్ రూపంలో ఉన్నారు, ప్రొడ్యూసర్ రూపంలో ఉన్నారు. అంటే అందరికీ ఒక్కొక్క క్రియేషన్ ఇచ్చారనమాట. ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్లేస్లో పెట్టారు. వాళ్ళందరూ చేతుల్లో, నాకు తెలిసి చెప్పు చేతుల్లో ఐకాన్ బాబు ఉన్నాడు. వాళ్ళ మాటే వేదవాక్కు, వాళ్ళు కొట్టిన పంపే పంపు. సో my dear icon బాబు, వాళ్ళ నుంచి నువ్వు బయటికి రాకపోతే సినిమా కెరియర్ కూడా ఉండదు. నీ పొలిటికల్ కెరియర్ పక్కన పెట్టు, నీ తెలివి తక్కువ ఐడియాలతో మొత్తం అంతా సంకనాగించుకున్నావు. పొలిటికల్ కెరియర్ పక్కన పెట్టేసేయి. అల్లు పార్టీ సపరేట్గా నేను ఏదో క్రియేట్ చేయాలి, పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో సాధించాలి, ఏం పీకలేవు, ఏమీ కాదు. ఎవరైనా జనరల్గా రాజకీయ నాయకుడి మీద నువ్వు యుద్ధం చేస్తే అదేనా వర్కౌట్ అవుతుందేమో. నువ్వు యుద్ధం చేస్తున్నది ఒక మంచి మనిషి మీద, అది ఎప్పటికీ వర్కౌట్ కాదు. ఎందుకంటే జనాల వైపు ఉన్న మనిషిని ఎవడేం చేయలేడు. Simple logic. So icon Babu, ఇప్పటికైనా ఆ బ్యాచ్ని తన్ని తరిమేసి మరలా నీ కోటని ఏర్పరచుకో, తప్పేం లేదు. మెగా ఫ్యామిలీ నెగిటివ్ చేయకు. ఎన్ని ఎన్ని చెప్పినా కూడా కుక్కతోక వంకరే, కానీ ఇవన్నీ మనం చెప్పాలి కాబట్టి చెబుతున్నాం. ఖచ్చితంగా ఐకాన్ బాబు మార్పు తెచ్చుకొని మారి మరలా మెగా కాంపౌండ్కి సపోర్ట్గా ఉంటే తన భవిష్యత్తు బాగుంటుంది. లేదు అల్లు అల్లు అని చెప్పేసి అల్లు బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలని వెళ్తూ మెగా ఫ్యామిలీ నెగిటివ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సినిమా కెరియర్ కూడా ఉండదు. సో ఇది my dear icon బాబు, కొంచెం జ్ఞానోదయమై జ్ఞానబల్పు డింగుమని ఎలిగితే బాగుపడతావు, లేకపోతే సంక నాకిపోతావు. నా పేరు Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. Thank you.